నమస్తే, నేను మీ సతీష్. పవర్ఫుల్గా ఉండాల్సినటువంటి పోలీసులు పవర్లెస్గా తయారయ్యారా అనేటువంటి చర్చ అయితే మాత్రం ఏపీలో విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చ వెనుకున్నటువంటి ఆంతర్యం ఏమిటి, అసలు ఇలాంటి చర్చ రావడానికి కారణాలు ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Kotha RavindraBabu గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా పోలీసులు అంటేనే సహజంగా ఎవరైనా ఆ కాకి యూనిఫామ్ను చూసినా, పోలీస్ సైరన్ విన్నా కూడా సామాన్యులు కూడా ఒకంత భయపడతారు. అందులోనూ పోలీసులకు ఉండేటువంటి ప్రత్యేకమైనటువంటి అధికారాలు కావచ్చు, వాళ్ళ చేతిలో ఉండే పవరు, ఇంకా పోలీసులు అంటేనే అదొక పవర్ఫుల్ యూనిఫామ్ అని చెప్పి అందరికీ తెలిసిందే. అలాంటి పోలీసులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పవర్లెస్గా తయారయ్యారా? గడిచిన 5 ఏళ్ళు మనం చూసాం. ఆనాటి ప్రతిపక్ష నేత, అందులోనూ అప్పటికి 3 సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తిని ఎంత ఈజీగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిపోయారు. అచ్చెన్నాయుడు గారు కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, కొల్లు రవీంద్ర గారు కావచ్చు, మాజీ మంత్రులుగా ఉన్నారు వాళ్ళు. సామాన్యులను అరెస్ట్ చేయడం అంటే అది వేరు. ఇలాంటి వాళ్ళని చాలా ఈజీగా సింపుల్గా అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన పోలీసులు మరి ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్న వాళ్ళు ఏదో Yuvatha Poru అని చెప్పి పెడితే అలాంటి కార్యక్రమంలో YCP నేతలు దాడులు చేస్తూ ఉంటే చూస్తూ అవి భరించాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే పవర్ఫుల్గా ఉండాల్సిన పోలీసులు ఈరోజు పవర్లెస్గా తయారయ్యారా అనేటువంటి ఒక చర్చ వస్తుంది. దీనిపైన మీ అబ్జర్వేషన్స్.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చర్చించుకుంటున్న కొన్ని అంశాల్లో ఈ మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఒక ఉద్యమానికి పిలుపునిచ్చినప్పుడు అది ఏదో Yuvatha Poru అని ఏదో పెట్టి ఒక ఉద్యమానికి పిలుపునిచ్చారు. బాగా చర్చనీయాంశం ఏమవుతుందంటే పోలీసు వ్యవస్థ, ఇదే పోలీసులు, ఇదే పోలీసు వ్యవస్థ గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉన్నప్పుడు విచ్చలవిడిగా వెనక ముందు ఆలోచించకుండా బాగా దౌర్జన్యంతో చేసే విధంగా అప్పట్లో ప్రతిపక్షంలో ఉన్న నాయకుల్ని నారా చంద్రబాబు నాయుడు గారితో సహా అందరినీ విచ్చల విడిగా ట్రీట్మెంట్ ఇచ్చారు. అది ఎవరు యాక్సెప్ట్ చేసే విధంగా వాళ్ళు ప్రవర్తించాల, హద్దు మీరి ప్రవర్తించారు, బాధ్యత కంటే ఒక స్టెప్ ఎక్కువగా ప్రవర్తించారు. ఎందుకు అంటే జగన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటానికి. కానీ సీన్ కట్ చేస్తే గవర్నమెంట్ మారింది, ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. అదే అధికారులు, అదే పోలీసులు, అదే పోలీసు వ్యవస్థ నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన అరాచకమైన యాజిటేషన్ ఉద్యమ బాటలో మరి వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేసిన విధానం ఒకసారి మనం పరిశీలించినట్టయితే ఒక కానిస్టేబుల్ని జుట్టు పట్టుకొని కింద లాక్కొని ఈడ్చుకొని వెళ్ళటం, మహిళా కానిస్టేబుల్ ఆమె హాస్పిటలైజేషన్ అవటం నంబర్ 1.
అవును, మహిళా కానిస్టేబుల్
నంబర్ 2, గుంటూరులో సుభాని అనే ఒక కానిస్టేబుల్ గాయపడ్డాడు, గాయపరిచారు, పరిస్థితి ఆయన కూడా హాస్పిటల్కి అడ్మిట్ అవ్వడం. ఇటువంటి చెదురు మదురు సంఘటనలు పోలీసు వాళ్ళ మీద జరిగినాయి,
బాపట్లలో అయితే ఒక డిఎస్పీని తోసుకుంటూ
తోసుకుంటూ వెళ్ళారు మేరు నాగార్జున వీళ్ళంతా. సో ఇంతకు ముందు పోలీసు వాళ్ళు రివర్స్ చేశారు నాయకుల మీద, ఇప్పుడు నాయకులు మళ్ళీ అదే పోలీసు వాళ్ళ మీద ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు. అయినా పోలీసు వ్యవస్థ కామ్గా ఎందుకుంది? ఏమంటే నేను ఒక్క మాటలో చెప్పాలంటే యథా రాజా తథా ప్రజ. అప్పట్లో YSR Congress party philosophy, culture, వాళ్ళ వ్యవస్థ, వాళ్ళ సిస్టమ్, వాళ్ళ మైండ్ సెట్ విధ్వంసం, విధ్వంసం, అరాచకం, ఆనికి ట్యూన్ అయిపోయారు పోలీసులు. సో ఆ రాజు లేదా పై అధికారులు, పై నాయకత్వం, లీడర్షిప్ రాజకీయంగా ఏ భావాలతో ఉంటుందో అదే భావాలు కింద స్థాయి నుంచి బ్యూరోక్రాట్స్ లేకపోతే కింద రాజకీయ నాయకులు, పోలీసు వ్యవస్థ కానీ అనుసరించే పరిస్థితి ఉండి ఉండవచ్చు. అందువల్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు హద్దు మీరి పోలీసు వాళ్ళు ప్రవర్తించి ఉన్నారు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ అధికారంలో ఉన్న తర్వాత ఈ నాయకత్వం, వీళ్ళ కల్చర్, వీళ్ళ ఫిలాసఫీ, వీళ్ళ పాలసీ, వీళ్ళ థింకింగ్ అక్రమంగా ఏమీ చేయకూడదు, అధికార దుర్వినియోగం చేయకూడదు, పోలీసులు కానీ ఎవరు కానీ వాళ్ళ డ్యూటీలు వాళ్ళ పరిధిలో ప్రవర్తించాలా, వ్యవహరించాలా అని ఒక మైండ్ సెట్తో ఎన్డీఏ ప్రభుత్వం ముందుకెళ్తా ఉన్న నేపథ్యంలో వీళ్ళు కూడా ఈ టైపు బిహేవియర్ చేంజ్ చేసుకొని ఉండి ఉండవచ్చు అని మనం అనుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే నాయకత్వం ఎప్పుడైతే అగ్రెసివ్గా లేకపోతే అక్రమంగా థింకింగ్ ఆలోచన ఉంటుందో కింద స్థాయి వరకు అదే పాస్ ఆన్ అవుతుంది, అదే వాళ్ళు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మన్ననలు పొందటం కోసం. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం ఆ విధమైన అక్రమ ఆలోచనలు లేవు కాబట్టి పోలీసు వ్యవస్థ నిన్న అంత సైలెంట్గా ఉండటానికి అదొక కారణం అయి ఉండి ఉండవచ్చు, నెంబర్ 1. నెంబర్ 2, ఇంకొక డౌట్ కూడా నాకు వస్తుంది. ఇందులో ఈ పోలీసు వ్యవస్థలో కానీ ఇప్పుడు ఉన్న టోటల్ బ్యూరోక్రాట్ సిస్టంలో కానీ అధికారుల్లో చాలామంది ఈ రోజు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానించే వ్యక్తులు ఉండి ఉండవచ్చు. వాళ్ళు ఇంకా మారలేదు, మారటానికి టైం పడుతుందా? మారే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళని ట్రీట్ చేసి మార్చాల్సిన అవసరం ఉందా? ఎందుకంటే
అంటే పాత వాసనలతోటి ఇంకా
నేను అనేది అది, ఆ పాత వాసనలు, ఆ పాత పరిచయాలు ఇంకా కొనసాగుతూ ఉన్నాయి అనే దానికి నిదర్శనం. ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా. బోరుగడ్డ అనిల్ని అరెస్ట్ చేసి తీసుకెళ్ళినప్పుడు మధ్యలో ఆపి మంచిగా బిర్యానీ పెట్టేశారు కదా, దాన్ని ఏ విధంగా చూడాలి? రెండోది, జైలుకి వెళ్ళిన తర్వాత మంచి పొరుపు, ఫ్యాను, మంచి సెటప్ చేశారు. అంటే సాధారణంగా ఏది చేయకూడదు అది చేశారు. దీన్ని ఏ విధంగా చూడాలా అంటే అప్పటి వాసనలు బాగా వాసన పీల్చి అలవాటు పడ్డ పోలీసు వ్యవస్థ ఇంకా ఇప్పటికీ ఈ గవర్నమెంట్లో కొనసాగుతూ ఉంది అనే దానికి ఈ ఎగ్జాంపుల్స్ అన్నీ మనం డాట్లన్నీ కనెక్ట్ చేసుకుంటే అర్థమవుతుంది ఏంది, పోలీసు వ్యవస్థ అధికారులు చాలా డిపార్ట్మెంట్స్లో అటువంటి వాళ్ళు ఉండి ఉన్నారు. ఎందుకు ఈ మాట చెప్పాల్సి వస్తుందంటే మొన్న ఈ మధ్య పోలవరం నిర్వాసితులకు ఇవ్వవలసిన R&R package పెండింగ్లో ఉన్న 800 కోట్లు రిలీజ్ చేస్తే పయ్యావుల కేశవ్ కూడా తెలియకుండా ఆ అమౌంట్ రిలీజ్ చేశారు. అంటే ఇటువంటి సంఘటనలు కొన్ని కొన్ని ఎందుకు జరుగుతున్నాయి అంటే అధికార వ్యవస్థ ఇప్పటికి కూడా జగన్ రెడ్డి గారి కొమ్ము కాసేవాళ్ళు సిస్టంలో ఉన్నారు. వీళ్ళందరినీ మార్చవలసిన అవసరం ఉంది, లేదా వాళ్ళు మారేటట్టు ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది. లేకపోతే ఇటువంటి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంది. ఇది కూడా ఈ ఎన్డీఏ ప్రభుత్వం ఐడెంటిఫై చేసినట్టుగా మనకు సమాచారం ఉంది. కాకపోతే ఎన్డీఏ ప్రభుత్వం ఆలోచన ఏంటంటే అటువంటి అధికారులందరినీ మనం ఉపయోగించుకోవాలా, అందరినీ ఒక్కసారిగా తీసేసి మనం వేరే వాళ్ళని పెట్టి గవర్నమెంట్ పరిపాలన చేయలేం కదా, ఉండేది అదే మనుషులు కాబట్టి వాళ్ళని మార్చి పని చేయించుకోవాల్సిన అవసరం ఉంది, అటువంటి వ్యక్తులు ఇంకా సిస్టంలో ఉన్నారు అన్న అభిప్రాయంలో ఎన్డీఏ కూడా ఉంది, వాళ్ళకి తెలియని విషయం కాదు. కాకపోతే ఈ 8-9 నెలల నుంచి వాళ్ళని చేంజ్ చేయలేకపోవటం వల్ల ఇటువంటి సంఘటనలు జరిగి ఉండి ఉండవచ్చు అని మనం ఖచ్చితంగా చెప్పవచ్చు.
అంటే అసలు గడిచిన 5 ఏళ్ళు అటు ఆనాటి ప్రతిపక్షంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, ఆ నాయకులు కావచ్చు, ఏదైనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎక్కడైనా ఉద్యమం పేరుతోటో నిరసన పేరుతోటో రోడ్డెక్కాలంటే కూడా భయపడిపోయేటువంటి పరిస్థితులు. ఆఖరికి ప్రభుత్వంలో భాగమైనటువంటి ఉద్యోగులు వాళ్ళేదో చిన్న యాజిటేషన్కి పిలుపునిస్తే వాళ్ళని పైన కూడా కేసులు పెడితే మారువేషాల్లో వాళ్ళు వచ్చేటువంటి పరిస్థితులు. ఇది కల్పించింది కూడా పోలీసులే. మరి ఆ రోజున అంత పవర్ని చూపించినటువంటి వాళ్ళు ఈ రోజున మరి కలెక్టరేట్లలోకి ముఖ్య నాయకులు మాత్రమే వెళ్ళండి, మిగతా వాళ్ళు బయట ఆగండి అంటే లేదు అన్నట్టు చెప్పి తోసుకెళ్ళిపోతుంటే కూడా మరి అలా ప్రేక్షక పాత్ర వహించడం
సో అదే రోజు పోలీసులు వాళ్లే, ఈ రోజు పోలీసులు వాళ్లే, వాళ్ళకి అదే ఆ రోజు అదే అధికారాలు ఉన్నాయి, ఈ రోజు అదే అధికారాలు ఉన్నాయి. కాకపోతే the way how they are behaving, how they are fulfilling or discharging their duties, అప్పుడు ఏ విధంగా డిశ్చార్జ్ చేశారు, ఇప్పుడు ఏ విధంగా డిశ్చార్జ్ చేశారు, దానికి ఖచ్చితంగా నేనేమనుకుంటున్నానంటే జగన్ రెడ్డి గారికి సంబంధించిన వ్యవస్థలో సిస్టంలో వాళ్ళని అభిమానించే వాళ్ళు ఇంకా ఉన్నారు, ఆ వాసనలు ఉన్నవాళ్ళు, వాళ్ళని గనక ఐడెంటిఫై చేసి కొద్దిగా కలుపు పీకినట్టు పీకి కొంత పనిష్మెంట్ ద్వారా వాళ్ళని సెట్ రైట్ చేసుకోగలిగితే ఈ సిస్టమ్ మారుతుంది, మార్పు వస్తుంది.
అంటే మిగతా వాళ్ళలో కూడా మార్పు.
లేకపోతే ఇదే కంటిన్యూ అయితే ఏంటంటే నిన్న జరిగిన సంఘటనలే మనకి ప్రత్యక్ష నిదర్శనం. గతంలో కూడా ఇటువంటి చాలా సందర్భాల్లో జరిగినాయి. ఇదే విషయం కూడా ఎన్డీఏ గవర్నమెంట్ మీద చాలామంది కామెంట్ చేసిన మాట కూడా నిజమే, వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసిన మాట నిజమే. అవును, ఇంకా అటువంటి పని చేసే వాళ్ళు ఉన్నారు, వ్యవస్థని మార్చాల్సిన అవసరం ఉంది, it will take some time అనే అభిప్రాయంలో ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఉంది. దాన్ని కూడా త్వరలోనే సెట్ చేస్తారు. వీళ్ళకి అనుగుణంగా అధికారులు పనిచేసే విధంగా మార్పు తీసుకొచ్చే విధంగా వీళ్ళు ప్రయత్నం చేస్తారనేది వాస్తవం.